అందరూ కూడా చూడండి, ఇక్కడ మొన్నటి వర్షం ఎలా ఉంది అంటే చూడండి, ఎక్కడ మా యొక్క మండలంలోన, భామిని మండలంలోన చుట్టుపక్క ప్రాంతాల్లోన ఎంత వరద. ఇప్పుడు కాలువ కూడా చూడండి బాగా నీరు వచ్చిందండి. ఆ చుట్టుపక్కల ప్రదేశాలు సింగిడి కానివ్వండి, పసికిడి కానివ్వండి, ఆ మిగతా ఊర్లలో కూడా బాగా వరదమయమై ఉందండి. ఒక వర్షం వల్ల చాలా తీవ్రంగా అందరూ ఎటు వెళ్ళాలని భయం భయంగా ఉంటుంది. ఎందుకంటే ఎటు పక్క నుండి ఏటి ఏ వరద ఎటు వస్తుందో, ఒక్కసారిగా వరద రావడం వల్ల దారులు కూడా మూసుకుపోయాయి. ఒక్కొక్క దగ్గర రోడ్లు కొంచెము ఇబ్బందికరంగా ఉన్నాయి. నీరు బాగా వరద ఎక్కువ వచ్చింది. చెరువులంతా నదుల నుంచి చిన్న చిన్న కాలువల నుంచి ఫుల్గా నీరు అయిపోయాయి అన్నమాట. సో వాటి వల్ల ఈ సడన్గా భారీ వర్షాలు రావటం వల్ల ఒక్కసారి ఒక్కొక్క గట్లకు కానీ, రోడ్లకు కానీ, చెరువు గట్లు కానీ, అవన్నీ కూడా కాలువ గట్లు కానీ గండిలు పడిపోయాయి అన్నమాట. అవి చాలా వరదలు రావటం ఒక్కసారిగా రావటం వల్ల వాటి చిన్న చిన్న.